హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట కొబ్బరి లడ్డూలు, కొబ్బరి ఉండలు. కొబ్బరి లడ్డూలు చేసుకోవాలంటే చాలా కష్టమైన పని అనుకుంటారు. ఎందుకంటే పాకం పట్టాలి, ఆ పాకం సరిగ్గా కుదరకపోతే ఉండలు సరిగ్గా రావు, అంటే అంత బాగా పర్ఫెక్ట్గా రాదు అని అనుకునే వాళ్ళకి చాలా ఈజీగా పాకంతో పని లేకుండా సులభమైన పద్ధతిలో ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను కొబ్బరి లడ్డూలు. మరి ఈ కొబ్బరి లడ్డూలకి కావాల్సింది మనకి మెయిన్గా ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి. ఇది వచ్చేసి పచ్చి కొబ్బరి అన్నమాట. ఒక 2 టెంకాయలు, అంటే 4 చిప్పలు అనుకోవచ్చు. 2 టెంకాయలు కొడితే మనకి 4 చిప్పలు వస్తాయి కదా. ఆ 4 చిప్పల్ని మంచిగా తురిమేసి ఇలా నాకైతే 2 కప్పుల నిండా అయిందనమాట తురుము. మనం మిక్సీలో కూడా ముక్కలు చేసి ఏం చక్కగా పట్టేయచ్చు, బట్ తురుముకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే పైన బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి ఓన్లీ వైట్ పార్ట్ కూడా పెట్టేసుకోవచ్చు. బట్ నేను అలాగే తురిమాను అనమాట. సో నాకు ఇక్కడ 2 కప్స్ అయ్యాయి, కరెక్ట్గా 2 కప్స్ అయ్యింది. సో నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి వేసాను. 2 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు, నేను 1 స్పూన్ వేసాను. నెయ్యి వేసిన తర్వాత 2 కప్స్ అయితే కొబ్బరి అయింది కదా, కొబ్బరి ఈ తురుము ఇదంతా కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. లైట్గా కొద్దిగా అంటే మనకు కలర్ చేంజ్ అవ్వాలి అంతే, పొడి పొడిగా రావాలి అంతే. పచ్చిదనం ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం పాలు తేమ అందులో ఉంటుంది కాబట్టి ఆ తేమ అంతా కూడా ఇగ్గే వరకు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఇలా అయితే కలుపుతూ ఉండాలన్నమాట. కలపకపోతే మనకి మాడే ఛాన్స్ ఉంటుంది, కలుపుతూ ఉండాలి. ఇంకా అలా కాస్త సిమ్లో పెట్టేసి ఇప్పుడు నేనైతే ఇక్కడ మీకు 2 కప్స్ కొబ్బరి తురుము ఉంది కాబట్టి అదే కప్పుతోటి, ఏ కప్పుతోటి అయితే మనం కొబ్బరి తురుము కొలిచామో అదే కప్పుతోటి బెల్లం తురుము తీసుకోవాలి. 1 కప్పు, 2 కప్స్కి 1 కప్ తురుము అయితే కరెక్ట్ కొలత అన్నమాట. ఇంకా ఆ తురుము మంచిగా వేగిపోయింది కదా కొబ్బరి తురుము, అందులో ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా వేసేసి చక్కగా కలుపుకోవాలన్నమాట. అసలు ఎలాంటి పాకంతో పని లేదు, పాకం పట్టని రాని వాళ్ళకి చాలా అంటే చాలా ఈజీగా కొబ్బరి లడ్డులో మనకి పుష్కలంగా కాల్షియం లభిస్తుంది. కొబ్బరి కూడా మంచిదన్నమాట హెల్త్కి. ఇంకా బెల్లం అంటే మనకి పుష్కలంగా ఐరన్ లభిస్తుంది. ఇంకా బెల్లము కొబ్బరి కాంబినేషన్లో మంచి హెల్దీ లడ్డు అన్నమాట. పిల్లలకి ఏం చక్కగా స్నాక్స్ లాగా కూడా బాక్స్లో ప్యాక్ చేసిస్తే తినేస్తారు. అలాగే ఈవినింగ్ టైంకి కూడా మంచి స్నాక్ అన్నమాట. అలాగే ఇందులో వేయటానికి ఒక 4-5 ఇలాచీలు కచ్చా పచ్చాగా అమందస్తాన్లో దంచి పెట్టేసుకోవాలి. ఇక్కడైతే మంచిగా బెల్లం అంతా కూడా కరిగిపోయింది.
ఒక ప్లేట్కి మంచిగా నెయ్యి కూడా రుద్దేసి పెట్టుకుంటే మనం లడ్డూలు చుట్టుకొని అందులో పెడితే ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి మీకు చూపిస్తుంది ఏంటంటే బెల్లము మంచిగా కరిగింది, మిక్స్ అయింది. కానీ లడ్డు అవ్వడానికి అంటే ఉండ చుట్టుకోవడానికి సరిగ్గా ఉండట్లేదు అనమాట, చేతిలో విడిపోతుంది. ఆ కొబ్బరి తురుము కానీ బెల్లం కానీ మిశ్రమం అంతా కూడా మన చేతిలో గట్టిగా ఫామ్ అవ్వట్లేదు, విడిపోతుంది అనమాట. అందుకే ఇంకొక 5 నిమిషాలు అయితే దీన్ని ఉంచేస్తున్నాను స్టవ్ పైన. ఇంకా 5 నిమిషాల తర్వాత చూసారా పర్ఫెక్ట్గా అయిందని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. థమ్స్ అప్ ఇచ్చేస్తున్నాను. అలాగే ఇందులో ఇలాచీలు కచ్చాపచ్చాగా దంచింది కూడా వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నెలో నీళ్ళు తీసేసుకొని కొంచెం కొంచెంగా ముద్ద తీసుకొని ఉండ చుట్టేసుకోవాలి. నీళ్ళు ఎందుకంటే మన చెయ్యి వేడి వేడిగా ఉన్నప్పుడు కాలుతుంది కాబట్టి కొంచెం తడి చేసుకుంటే ఇలా ఉండ చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూసారా మంచిగా రౌండ్ రౌండ్గా తిప్పేస్తే మనకి కొబ్బరి లడ్డు అయితే ఎంత ఈజీగా తయారైపోయిందో, అసలు పాకంతో పనే లేదన్నమాట. ఒక్క 10 నిమిషాలు కేటాయిస్తే మన కొబ్బరి లడ్డు ఈజీగా తయారైపోయింది. ఇలా చేసుకొని మనం ఏం చక్కగా 15 రోజులు మంచిగా స్టోర్ చేసేసుకొని తినేయచ్చు అనమాట. సో ఇంకోవేళ మీకు చేయితోటి కాలుతుంది అనుకుంటే ఇలా స్పూన్తో కూడా కాస్త తీసుకుంటూ ఇలా అయితే మనం చుట్టుకోవచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా అదుర్స్ అనమాట. ఇంకా ఇలా చుట్టుకొని ప్లేట్లో మనం నెయ్యి రుద్ది పెట్టుకున్నాం కానీ దాంట్లో పెట్టేస్తే మనకి ఉండలు కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తే మీరు ఆల్రెడీ కొన్ని ఆరిపోయాయి, కొన్ని అలాగే పచ్చిగా ఉన్నాయి అనిపిస్తుంది కదా. సో ఇవచ్చేసి నేను తొందర తొందరగా వేడిగా ఉన్నప్పుడు కట్టేసిన ఉండలన్నమాట. ఇంకా ఎంత బాగా ఆరిపోయాయి చూసారా. అండ్ అవ్వొచ్చేసి కొద్దిగా పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, అది మళ్ళీ స్టవ్ పైన ఎందుకంటే ఆరిపోయిన తర్వాత మనం ఉండలు కట్టలేమన్నమాట. కొంచెం తడి తడిగా ఉంటేనే మనం ఉండలు కట్టొచ్చు కాబట్టి మళ్ళీ ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ స్టవ్ పైన గిన్నె పెట్టేసామంటే మళ్ళీ ఆ బెల్లం అంతా కూడా కొద్దిగా దగ్గరకు వచ్చేసి ఉండలాగా అవుతుంది. సో అందుకని మీకు అక్కడ డిఫరెన్స్ కనిపిస్తుంది అంతే. మళ్ళీ కాస్త వేడి చేస్తే మనకి ఉండలు చాలా ఈజీగా ఫామ్ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.